ఒక పాపకు ఒక బొమ్మ ఉంది. ఆ బొమ్మ అంటే తనకు చాలా ఇష్టం. ఆ బొమ్మకు చొక్కా వేసింది, ఆ బొమ్మకు బట్టలు వేసింది, ఆ బొమ్మకు చక్కగా అందంగా డెకరేట్ చేసింది, ఆ బొమ్మతో మాట్లాడుతుంది, ఆ బొమ్మను బహుగా ప్రేమించింది. పొద్దున్న లేచి ఆ బొమ్మ చూసుకుంటుంది, పొద్దున్న లేచి ఆ బొమ్మకు చక్కని బట్టలు మారుస్తూ ఉంటుంది, ఆ బొమ్మను పక్కనే పెట్టుకుని పడుకుంటుంది, తను బ్రేక్ఫాస్ట్ చేస్తున్న పక్కన బొమ్మను పెట్టుకుంటుంది, తను స్కూల్కి వెళ్తున్నప్పుడు బొమ్మను తీసుకెళ్తుంది. ఆ బొమ్మను ముందు పెట్టుకొని ఆ పాప తెగ మాట్లాడుతూ తెగ మాట్లాడుతూ తెగ మాట్లాడుతూ ఉంటుంది. ఒకరోజు మమ్మీ దగ్గరకు వచ్చి బాధపడుతుంది, మమ్మీ నీకు తెలుసు కదా ఆ బొమ్మ నేను ఎంత ప్రేమిస్తానో. నాకు తెలుసు తల్లి, పొద్దస్తమాను ఆ బొమ్మతోనే నీ కాలక్షేపం, దాన్ని అస్సలు విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా నువ్వు ఉండలేవు. అంతగా నేను ప్రేమిస్తున్నాను కదా మమ్మీ. అవును తల్లి ప్రేమిస్తున్నావు, దాంతో నేను మాట్లాడుతూ ఉంటాను కదా. అవును నువ్వు మాట్లాడుతూ ఉంటావు, అనేక సార్లు I love you, I love you, I love you అని చెప్తూ ఉంటావు. మరి అన్నిసార్లు నేను I love you చెప్పినా, అన్నిసార్లు నేను మాట్లాడినా, అంతగా నేను ప్రేమించినా, ఎందుకు మమ్మీ ఆ బొమ్మ నాతో ఒక్కసారి కూడా I love you అని చెప్పలేదు? ఎందుకు మమ్మీ ఆ బొమ్మ తిరిగి నాతో మాట్లాడదు? ఎందుకు మమ్మీ ఆ బొమ్మ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పదు? కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తూ ఆ పాప అడుగుతున్నప్పుడు ఆ తల్లి అంటుంది, అది తిరిగి మాట్లాడడానికి కుదరదమ్మా. ఎందుకు మమ్మీ? దానిలో నీకున్న జీవము లే తల్లి. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? ఎంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడో తెలుసా? ప్రతి ఉదయము నిన్ను నన్ను లేపుతున్నాడు. ప్రతి ఉదయము నీకు నాకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ప్రతి ఉదయము దేవుడు నీకు సూర్యోదయాన్ని ఇస్తున్నాడు. ప్రతి దినము దేవుడు నీకు ఆక్సిజన్ ఇస్తున్నాడు. ప్రతి దినము దేవుడు నీ గుండె ఆగిపోకుండా దాన్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రతి దినము దేవుడు నిన్ను పోషిస్తున్నాడు. ప్రతి దినము దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కానీ నువ్వు మాత్రం తిరిగి మాట్లాడవే, నువ్వు మాత్రం ఆయనను ప్రేమించవే, నువ్వు మాత్రం ఆయనను పట్టించుకోవే. ఆయన ఎంతగా నీతో మాట్లాడినా, ఏ వాక్యాన్ని నీకు చెప్పినా, నీ జీవితాన్ని మార్చుకోమని, నీ బ్రతుకుని దిద్దుకోమని, తాను చేసిన త్యాగాన్ని అర్థం చేసుకోమని, తాను నీ కోసం సిలువలో అర్పించిన ప్రాణ త్యాగము నీ కోసమేనని, నీ జీవితాన్ని బాగు చేసుకోమని, చెడు అలవాట్లను విడిచిపెట్టమని, ఒక మంచి మనిషిగా బ్రతకమని దేవుడు ఎన్నిసార్లు నీకు చెప్పినా నువ్వు వినవే, కనీసం తిరిగి జవాబివ్వవే. మోకరించి ప్రభువా, నీలాంటి గొప్ప ప్రేమ కలిగిన దేవుని ప్రేమను నిర్లక్ష్యము చేయటము తగదు, ఇక నుంచైనా నా జీవితాన్ని మార్చుకుంటాను ఒక్క మాట చెప్పవే. నా బ్రతుకును దిద్దుకుంటాను ఒక్కసారి చెప్పవే. ఇక నుంచి నీ కుమారుడుగా కుమార్తెగా జీవిస్తాను, నువ్వు పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధునిగా ఉంటాను అని ఒక్క పలుకు పలకవే.
దేవుడు నిన్ను చూస్తూ అంటూ ఉంటాడు, ఎంతగా నిన్ను ప్రేమిస్తుంటే కనీసం ఒక్కసారి కూడా నన్ను చూసి ప్రభువా నువ్వు అంటే నాకు చాలా ఇష్టము చెప్పవే. ఎందుకు చెప్పలేకపోతావు తెలుసా? నీలో జీవము లేదు కాబట్టి, నువ్వు ఆత్మీయంగా చచ్చిపోయావు కాబట్టి, నీకు మనసు అనేది లేదు కాబట్టి నువ్వు దేవుని ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నావు.